ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. The most requested video అండి. ఈ మధ్య నేను ఈ లోటస్ అయితే కొనుక్కున్నానండి. కొనుక్కున్నానని నేను వీడియోస్ పెట్టాను. చాలామంది అడుగుతున్నారు ఈ లోటస్ చాలా బాగుందక్క, నాకు లింక్ పంపించని. ఎన్ని కామెంట్స్ వస్తున్నాయో, ఎన్నిసార్లు చెప్పినా సరే లింక్స్ పంపించండి అంటారు. అలాగే నేను పెద్ద వీడియో చేశాను, లింక్ మీద ప్రెస్ చేయండి, 15 లక్ష్మీ 15 కోడ్ నొక్కితే వాళ్ళు 10% డిస్కౌంట్ ఇస్తారు అని నేను వీడియోస్లో అయితే చెప్పలేదు, ఇప్పుడైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది వాళ్ళ వెబ్సైట్లో కొన్నాను, ఇది కొలబరేషన్ అయితే కాదు ఫ్రెండ్స్, నేను కొనుక్కున్నాను. ఈ లోటస్ అయితే 6 ఇంచెస్ అండి. అలాగే 1600 రూపాయలది నాకు డిస్కౌంట్ ఇచ్చారు. 1550 రూపాయలకి, అంటే 100 రూపాయలు నాకు తగ్గించారు. 1650ది నాకు 1550 రూపాయలకి ఇచ్చారండి. ఇది కొలబరేషన్ అయితే కాదు. నేను చేసిన తర్వాత వాళ్ళు అంటే మన వాళ్ళకి ఎవరైనా కొంటే 10% డిస్కౌంట్ ఇస్తారని చెప్పారండి. అంతేనండి, ఇది కొలబరేషన్ అయితే కాదు. అయితే ఈ లోటస్ కోసం అడుగుతున్నారు, వాస్తు దోషాలు పోతాయండి ఇంట్లో పెడితే. అలాగే మనం వేప చెట్టుకి ఎంత పవిత్రంగా మనం భావిస్తామో వాళ్ళంట శ్రీపర్ణి అనే చెట్టు అంత బాగా పవిత్రంగా భావిస్తారు. ఆ చెక్క నుండి తయారు చేసిందంటండి ఈ లోటస్. అందుకే నేను కొనుక్కున్నానండి. చాలా అందంగా ఉంది. పూజా మందిరంలో అమ్మవారికి పెట్టుకొని మంగళకరమైన వస్తువులు పెట్టి పూజ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. సరే, ఈరోజు నేను కొన్ని పూజా సామాగ్రి అయితే కొనుక్కున్నాను, మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ మీకు కొనమని చెప్పట్లేదండి, నేను చేసుకుంటున్నాను. అంటే నేను ఎప్పుడు కూడా మా వారు ఇచ్చిన డబ్బులు, అంటే వరలక్ష్మి వ్రతంకి మా వారు ఇచ్చే డబ్బుల్లో నాకు ఏంటి ఇంపార్టెంట్గా పూజకి పనికొస్తాయి అనేవి నేను ప్రతి ఇయర్ కొంచెం కొంచెం కొనుక్కుంటాను ఫ్రెండ్స్, ఓకేనా? అవే ఈ సంవత్సరం అయితే కొనుక్కున్నానండి. ఇగోండి, ఇదైతే గ్లాస్ అండి. స్వామివారికి పానకం పెట్టుకోవడానికి కానీ అమ్మవారికి పానకం పెట్టుకోవడం కానీ బాగుందని తీసుకున్నాను. ఆ తర్వాత చిన్న చిన్న బౌల్స్ ఉన్నాయి కదండి, అవి కూడా నాకు 30 రూపీస్ ఎంత పడింది. ఆ తర్వాత ప్రసాదంకి పెట్టుకోవడానికి కానీ వడపప్పు ఇలాంటివన్నీ పెడుతూ ఉంటాం కదా, అదన్నీ తీసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా ఇక్కడ చిట్టి గాజులు చూసారా, ఎల్లో కలర్ చిట్టి గాజులు. నా దగ్గర అయితే రెడ్ కలరు గ్రీన్ కలర్ ఉన్నాయండి. 3 కలర్లతో అమ్మవారికి పూజ చేస్తే బాగుంటుందని నేను ఎల్లో కలర్ తీసుకున్నానండి. ఇగోండి మీకు చూపిస్తున్నాను. రెడ్డును ఇంకా రెడ్డును గ్రీను నా దగ్గర ఉన్నాయండి. ఆ తర్వాత నేను ఎల్లో తీసుకున్నానండి. ఆ తర్వాత నేను ఇక్కడ కొబ్బరికాయ పగలగొడతాం కదండి, అదైతే ఒకటి తీసుకున్నాను. అన్నీ నాకు పనికొచ్చినవే తీసుకున్నాను ఫ్రెండ్స్, మీరేమీ అనుకోవద్దు. వేస్ట్ ఖర్చులు అయితే నేను ఏమీ పెట్టుకోలేదు. నాకు వీడియోస్కి ఉపయోగపడినవి, నాకు పూజకు ఉపయోగపడినవే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు కొనమని అయితే చెప్పట్లేదు, ఎవరి స్తోమత బట్టి వాళ్ళు కొనుక్కోండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే నేనైతే ఇక్కడ రాగి చెంబు కొనుక్కున్నాను. ఈ రాగి చెంబు అయితే ఇంట్లో మన పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. రేపు ఈ రాగి చెంబు కోసం నేను రేపు చెప్తానండి. ఈ రాగి చెంబు నాకు చాలా క్యూట్గా ఉంది, బాగుంది, అని కొనుక్కున్నాను ఈ రాగి చెంబు ఒకటి. ఆ తర్వాత చిన్న కుంకుమ భరణి ఉంది కదండి, ఈ కుంకుమ భరణి ఒకటి కొనుక్కున్నాను. ఇక కొబ్బరికాయ స్టాండ్ అంటే కొబ్బరికాయ పగలగొట్టడానికి ఒకటి కొనుక్కున్నానండి. ప్రతిసారి నేను వేరే దాంతో పగలగొడుతున్నాను. ఇదైతే నాకు ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకున్నాను, ఈసారి అయితే కొనుక్కున్నానండి. ఇవి ఆవు పిడకలండి. మనం ప్రతి శుక్రవారం ధూపం ఎంత ఇంపార్టెంట్ కదా అమ్మవారికైనా ఏ వారికైనా, సాటర్డే టైం అప్పుడు ధూపం వేస్తే ఆవు పిడకలతో మంచిదని ఆవు పిడకలు కొనుక్కున్నానండి. ఆ తర్వాత ఒట్టివేళ్ళు అండి. ఈ ఒట్టివేలు ఇంట్లో ఉంటే చాలా మంచిది. మనము ఈశాన్య మూలలో రాగి చెంబు పెడతాం కదండి, అందులో వేస్తే ఇంకా మంచిది. లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం అండి ఈ ఒట్టివేలు. అభిషేకం కూడా చేయొచ్చు. కొంచెం వాటర్లో కాసేపు నానబెడితే ఆ వాటర్ అనేది మంచి స్మెల్ వస్తుంది. వాటర్తో చక్కగా అభిషేకం చేయొచ్చు. అలాగే ఈ బుట్టలు ఉన్నాయి కదండి, ఇవి అంటే పువ్వులు వేసుకోవడానికి, ఫ్రూట్స్ పెట్టుకోవడానికి కొనుక్కున్నాను. ఈ 30 రూపీస్కి ఇచ్చారండి. ఎంతో నాకు కామెంట్స్ చేయండి. ఆ తర్వాత ఇగోండి ఇవి దీపాలు కొండెక్కకుండా ఉండాలంటే అవి తీసుకున్నాను. అంటే తులసి కోట దగ్గర, ఆ తర్వాత ద్వారాల దగ్గర పెట్టుకోవడానికి అవి తీసుకున్నాను. నాకు ఎంతో ఇష్టమైన ఈ ఫ్లవర్ స్టాండ్ అండి. ఈ ఫ్లవర్ స్టాండ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. 108 అష్టోత్తరాలు చదువుకొని పువ్వులతో, వెండి పువ్వులతో కానీ మామూలు కాయిన్స్తో కానీ మనం అక్కడ పేర్చుకోవచ్చండి. అదైతే నేను కొనుక్కున్నాను ఈ సంవత్సరం అండి. ఇది నాకు వెండిలో, మనం వెండిలో కొనాలంటే 30,000 వరకు అవుతుందండి. ఇది జర్మన్ సిల్వర్లో కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఈ జర్మన్ సిల్వర్లో నాకు 3,500కు వచ్చింది. ఎక్కువ తక్కువ కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఇది చాలా బాగా నచ్చిందండి. చక్కగా అమ్మవారికి నేను అష్టోత్తరం చేసుకుంటే మనకి కౌంట్ కూడా దొరుకుతుంది కదా అనే ఉద్దేశంతో కొనుక్కున్నాను. ఈ 4 ఖాళీ ఉండిపోయాయి కదండి, అవి అయితే నేను అక్షయ పాత్రలో వేశాను. కొన్ని పరిహారాలకైతే పెట్టానండి. 108 పువ్వులకి 4 నేను తక్కువ చేశాను. ఆ తర్వాత ఇగో అండి తామర ఒత్తి అండి. ఈ తామర ఒత్తి అయితే రేపు వరలక్ష్మి వ్రతం రోజు మనము ఒత్తులతో దీపారాధన చేసేటప్పుడు ఆ ఒత్తి అనేది కొంచెం నలిపి మనము దీపం పెడితే తామర ఒత్తులతో దీపారాధన చేసినంత ఫలితం అయితే వస్తుంది. తామర ఒత్తులు అంటే అందరికీ తెలుసు, అమ్మవారికి చాలా ఇష్టం కదండి. అయితే ఇక్కడ మళ్ళీ నేను చెంబు ఒకటి తీసుకున్నానండి, కలసం పెట్టుకోవడానికి చెంబు. ఇది కూడా జర్మన్ సిల్వర్లోనే తీసుకున్నానండి. ఇది నాకు 2000 అయితే పడిందండి. ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను. కొన్ని నాకు యూస్ఫుల్ అవుతాయి అని నేను తీసుకున్నానండి. ఇగోండి స్టాండు నేను చూపిస్తున్నాను క్లియర్గా. ఇది మనకి చక్కగా బిగించుకోవచ్చండి, మనము తీసేసుకోవచ్చు కూడా అది. నాకైతే ఇది బాగా నచ్చిందండి. ఇది ఫ్లవర్ స్టాండ్ అండి, బాగా ట్రెండింగ్లో ఉందండి. ఇది చాలామంది కొనుక్కుంటున్నారు. ఎక్కువైందో తక్కువైందో కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.